కాదు, నేను గత 4-5 రోజులుగా thandel movie teaser trailer చూస్తా ఉన్నా. తండేల్ మూవీ ఉంది భయ్యా, నిజంగా ఈ మూవీ అసలు ఇది ఈ దేశంలో, ఈ భారతదేశంలో పుట్టిన తర్వాత ప్రతి ఒక్కడు ఈ సినిమాని చూడాలి, ఆదరించాలి, అభిమానించాలి. పైగా ఈ దేశంలో ఉన్న జనాభా అందరూ గర్వదగ్గ సినిమా ఇది. ఏది తండేల్.
ఆ సాంగ్స్ ఎలా అనిపించాయి అన్న?
సాంగ్స్ మామూలుగా ఉన్నాయి అయ్యా బాబాయ్, ఎర్రగా చెప్పాలి అసలు. పీక్స్ అంతే, పిచ్చి పీక్స్, ఫీజులు ఎగిరిపోతున్నాయి, పిచ్చెక్కిపోతుంది.
ఒక స్టెప్ వేసి అన్న. అన్న అన్న ఒక స్టెప్ అన్న.
మరి హీరోయిన్ కావాలి కదా మరి అమ్మాయి, ఇప్పుడు అది ఎట్లా అవుతాం, కావాలని చూసుకో.
నువ్వే అమ్మాయి, నువ్వే అబ్బాయి.
అందుకనే అది ఇలాంటివే మార్చుకోవాలి జనాలు. అందుకనే ఇప్పుడు తండేల్ సినిమాలో ఏమైంది, ఒక హీరోయిన్ పెట్టి సాయి పల్లవిని సపరేట్ గా పెట్టి, హీరోని సపరేట్ పెట్టి మరి తీస్తున్నారు వాళ్ళు. కోట్లు, కొన్ని వందల కోట్లు, వేల కోట్లు పెట్టి మరి తీస్తున్నారు. దేనికి? మనుషులు వేరు, ఆడ వేరు, మగ వేరు అని తెలుసుకోబోయా, నీకు అది అర్థం కావట్లే. కాబట్టి ఈ సినిమాలో లవ్ స్టోరీ ఉంది, దేశభక్తికి సంబంధించిన లవ్ స్టోరీ ఇది.
లవ్ స్టోరీ అంటే
ఈ రోజుల్లో మనం చూస్తా ఉన్నాం, ఏ సాఫ్ట్వేర్, హార్డ్వేర్, లాయరు, డాక్టరు, ఇంజనీరు, ఇంకేదన్నా లవ్ స్టోరీయో లేబర్ అట్ట. కానీ ఈ సినిమాలో దేశభక్తికి సంబంధించిన లవ్ స్టోరీ. కాబట్టి ఏంటంటే అందరూ ఈ సినిమాను చూడాలి, ఆదరించాలి, అభిమానించాలి, ఇలాంటి సినిమాని ఆడించాలి. ఓళ్ళు బతకాల, ఆ సినిమా యాక్టర్లు అందులో పనిచేసిన వాళ్ళు ఓళ్ళు బతకాలి, ఓళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ బతకాలి, తెలుగు చలనచిత్ర పరిశ్రమ బతకాలి. కాబట్టి ఈ తండేల్ సినిమా ఖచ్చితంగా ఈ సినిమా 10,000 కోట్లు కానీ రాకపోతే, నిజంగా ఈ సినిమా 10,000
అందులో స్లాంగ్
గుడ్డు గుడ్డు కొట్టించుకుంటావా 10,000 కోట్లు రాకుంటే?
కోట్లు ఎవరు, నేను కాదు, వాడు ఏమన్నాడంటే వాడు తండేల్ సినిమాకి 10,000 కోట్లు రాకపోతే పీక నరుక్కుంటా అన్నాడు. ఒకవేళ ఈ సినిమా కనుక రాకపోతే నిజంగా నేనే వాడు పీక నరికి హైదరాబాద్ నడిబొడ్డులో ఏలాడ చేస్తా నేనే. సినిమాకి రాకపోవాలా 10,000 కోట్లు నరకతా ఉండి అంతే.
నాకు కొంతమంది ఆ భాషని, లాంగ్వేజ్ ని విమర్శిస్తున్నారు కదా, అందులో ఉన్న స్లాంగ్, దాని గురించి ఏమంటారు?
ఓకేనా? అవునవును, అది చాలా తప్పు.
సాయి పల్లవి మాట్లాడేది
అది ఒక భాషకో ఒక యాసకో సంబంధించిన సినిమా అయితే కాదు ఇది. అవును, ఏం తప్పే ఉంది. ఇప్పుడు మన ఇండియాలో సినిమా ఎక్కడ తీయచ్చు, అలాగే మన తెలుగులో ఏ జిల్లాలో తీసినా ఆ జిల్లాకు సంబంధించిన యాస మాట్లాడితే తప్పే ఉంది. అంటే ఆ భాషను కూడా ప్రేమించాలి సినిమా actor. అదే అది జనాలకు అర్థం కాకపోవచ్చు, కానీ సినిమా యాక్టర్లు అందరికీ అర్థం అవ్వాలి. ఇప్పుడు తెలంగాణలో తీస్తే ఇప్పుడు వరంగల్ కానీ, ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగరం, ఆదిలాబాద్ కానీ, ఇంక ఈ పక్క ఇటు ఆంధ్ర పోతే ఇంకా గోదావరి జిల్లాలు కానీ, ఇప్పుడు శ్రీకాకుళం, విజయనగరం ఎక్కడైనా సరే, ఇంకా చిత్తూరు, ఒంగోలు, నెల్లూరు, రకరకాల గుంటూరు కానీ, ఎక్కడైనా కర్నూలు, కడప ఎక్కడైనా సరే, ఎక్కడ తీసినా కూడా అక్కడ కూడా ఆ యాసను కూడా నువ్వు ప్రేమించాలా, నువ్వు అభిమానించాలి, నువ్వు ఆదరించాలి. ఎందుకు? అది ఈ దేశంలో ఉంది కాబట్టి ఈ దేశంలో మనం ఉండం, ఆ సినిమాను మనం చూడడం, ఇది ఎంతో గర్వదగ్గ విషయం. కాబట్టి ఏంటంటే అందరూ ఈ సినిమాని ఆదరించండి, అభిమానించండి, ప్రేమించండి.
సినిమా ఎంత రావచ్చు?
చెప్పాను కదా, 10,000 కోట్లు తగ్గదంతే. 10,000 కోట్లు కానీ రాకపోతే ఓడి పీక నరికి, ఓడి తలకాయ నరికి నడి హైదరాబాద్ నడి బొడ్లో ఏలాడదీస్తా.
అంటే మనం గేమ్ చేంజర్ కన్నట్టు ఉంటుందా?
గేమ్ చేంజర్ నేనేమన్నాను? నువ్వు అనింది ఒకటి, వినింది ఒకటి. అదే చెప్పేది నేను. అనింది ఏంది? ఆ సినిమా గేమ్ చేంజర్ సినిమా ఈ విధంగా 50,000 కోట్లు కదా 1,00,000 కోట్లు వస్తాయి. కానీ ఆ సినిమాని ఆడించాలి, సంవత్సరాలు ఆడిస్తే వస్తాయి.